హాయ్ పేరెంట్స్, మీరు మీ పిల్లల శ్వాస ఇబ్బందుల కోసం నెబులైజర్ use చేస్తున్నారా? అయితే మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. Hi, this is Dr. SaiKumar, your pediatrician, Sarayu Children Hospital, Siricilla. అసలు ఈ నెబులైజర్ థెరపీ ఎందుకోసం? దీంతో వాడడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? నెబులైజర్లో వాడే మెడిసిన్ టాబ్లెట్ సిరప్లో వాడే మెడిసిన్ కన్నా చాలా తక్కువ తక్కువ డోస్లో ఇస్తాం, ఓకేనా? ఈ మెడిసిన్ డైరెక్ట్గా ఆవిరి రూపంలో నేరుగా ఊపిరితిత్తుల్లోకి, శ్వాసనాళాల్లోకి చేరి చాలా తొందరగా దాని ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ డోస్లో వాడతాం కాబట్టి చాలా తక్కువగా ఉంటాయి. ఈ నెబులైజర్ని ఓన్లీ ఆస్తమా పేషెంట్ వాళ్ళే యూజ్ చేయాలంటే కాదు. ఈ ఆస్తమానే కాదు, శ్వాసనాళాలు మరియు స్వరపేటిక, బ్రాంకస్, పెద్ద శ్వాసనాళాలు అండ్ చిన్న చిన్న శ్వాసనాళాల్లోకి వచ్చే, ఊపిరితిత్తులో వచ్చే ఏ ఇబ్బందుల్లోనైనా మెడిసిన్ డైరెక్ట్గా మనకి ఊపిరితిత్తులోకి చేరాలనుకున్నప్పుడు ఈ నెబులైజర్ థెరపీ విధానాన్ని మనం చూస్ చేసుకుంటాం. ఓన్లీ ఆస్తమాలోనే కాకుండా ఈ bronchitis, COPD, cystic fibrosis, bronchiectasis అని, న్యూమోనియా అని డిఫరెంట్ కండిషన్స్ ఉంటాయి. వాటిలో కూడా డాక్టర్ గారు పరీక్షించిన తర్వాత ఆ సమయానికి అది అవసరం అనుకున్నప్పుడు అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్ని ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా అడ్వైజ్ చేస్తుంటారు. సో నెబులైజేషన్ ఏ పొజిషన్లో పేషెంట్ని ఉంచి ఇవ్వడం అనేది బెస్ట్. కూర్చున్న అంటే అప్రైట్ పొజిషన్, కూర్చున్న పొజిషన్లో లంగ్స్ కెపాసిటీ చాలా మ్యాక్సిమం ఉంటుంది. సో కాబట్టి మనం నెబులైజేషన్ ఇచ్చినప్పుడు మెడిసిన్ అనేది మ్యాక్సిమం లంగ్స్ చివరి వరకు కరెక్ట్గా రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అండ్ ఎఫెక్ట్ కూడా చాలా బెటర్గా వస్తుంది. ఒకే నెబులైజర్ మెషిన్ని ఇద్దరు ముగ్గురు పిల్లలకి వాడవచ్చా అనేది ఒక క్వశ్చన్. నెబులైజర్ మెషిన్ use చేయొచ్చు, కానీ దానికి వాడే ట్యూబింగ్స్ని, మౌత్ పీస్ అంటే మొహానికి పెట్టే మాస్క్ని డిఫరెంట్ పేషెంట్స్కి డిఫరెంట్గా వాడాలి. అండ్ ఎవ్రీ యూజ్ తర్వాత దాన్ని వాటర్తో థరోగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి గాలికి ఆరబెట్టి శుభ్రపరచుకుంటూ ఉండాలి. లేదు అంటే అందులో ఇన్ఫెక్షన్ పెరిగే అవకాశం ఉంటుంది.